హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ భరత్. అయితే మన భారతదేశంలో వారసత్వ రాజకీయాలు ఏ విధంగా ముందుకు పోతున్నాయో తెలుసుకోవాలంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడాల్సిందే. నిన్న వారసత్వ రాజకీయాలపైన లోక్సభలో, రాజ్యసభలో ఎంతమంది వ్యక్తులు ఉన్నారు అనే అంశంపైన ADR ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ప్రకారం, పేపర్లో వచ్చిన కథనం ప్రకారం ఐదు వందల నలభై మూడు మంది ఎంపీల్లో ముప్పై ఒక్క శాతం మంది రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబాల వారే ఉన్నారంట. దేశంలోని అసెంబ్లీలో ఇరవై శాతం, శాసన మండలిలో ఇరవై రెండు శాతం, ఏపీలో ఎనిమిది, తెలంగాణలో పదకొండు మంది ఎంపీలు వారసులే. పురుషుల కన్నా మహిళల్లోనే అధికం. జాతీయ పార్టీలో కాంగ్రెస్లోనే వారసులు ఎక్కువ అని ADR నివేదిక ఇచ్చింది. ఇట్లా ఉన్నాక సాధారణ పౌరులు రాజకీయాలకు రావాలంటే ఏ విధంగా వస్తారు? మన దేశంలో ఇట్లా ఇట్లా తయారైంది వారసత్వ రాజకీయాలు. తండ్రి పోతే కొడుకు, కొడుకు పోతే మళ్ళా కొడుకు, వీళ్ళే వీళ్ళే దేశాన్ని వెళ్తారు. వాళ్ళకి అర్హత ఉన్నా లేకపోయినా, ఆడు పది చదవని, పదకొండు చదివిని, పన్నెండు చదవని, ఆయనకి నాలెడ్జ్ ఉండని లేకపోని వీళ్ళే ఉంటారు. ఎంతో మేధస్సు ఉండి సమాజానికి మేలు చేయాలి, ప్రజలకు సేవ చేయాలనే వ్యక్తులను అడ్డుకుంటున్నది మాత్రం ఈ వారసత్వ రాజకీయాలే. దేశంలో వారసత్వ రాజకీయాలకు ముగింపు పలకాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ నిజంగా ప్రజలకు సేవ చేయాలని సామాజిక స్పృహ, సామాజిక నేపథ్యం ఉంటే వారసులైనా మనం ప్రోత్సహించవచ్చు. కానీ ఎటువంటి అర్హత లేకపోయినా వారిని ప్రజల ముందుకు తీసుకొస్తున్నారు కొంతమంది తండ్రులు, తాతలు. మీరు కూడా ఈ వారసత్వ రాజకీయాలపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.